హలో అందరికీ welcome P R K sarees. Beautiful sarees అండి. ప్రైస్ కూడా చాలా తక్కువలో. డిజైన్ చూడండి ఒకసారి. మనకిది పట్టు స్టైల్లో ఉంటుందండి. ఇదంతా జరీ ప్రింట్ అయితే కాదు, ఇదంతా జరీ అండి. క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది చూడండి. మనకి కట్టుకున్నా సరే గుచ్చుకోవటం అలా ఏమీ ఉండదు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయండి. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. మనకి ఇది వచ్చేసి పల్లో. పల్లో చూడండి ఎలా ఉంది, చాలా బాగుంటుందండి. మనకి చూసారా, బ్యాక్ సైడ్ అన్నది ఈ విధంగా జరీ అన్నది ఉంటుందండి. క్లాత్ కూడా మనకి మెత్తగా ఉంటుందండి. మనకి హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా బార్డర్ అన్నది వస్తుంది. అంతా ప్లెయిన్లో ఉంటుందండి. మనకి కట్టు చెంగులో వన్ మీటర్ వరకు ప్లెయిన్ ఉంటుంది, మిగతా అంతా ఈ విధంగా జరీ ఉంటుంది. బుటీ కూడా చూడండి ఎంత లుక్గా ఉందో. క్వాలిటీ సూపర్ అండి. మీకు నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ ఆఫర్ ప్రైస్లోనే ఇస్తున్నాను ఈ శారీస్ కూడా. ఫైవ్ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో. ఈ ప్రైస్లో అయితే మీకు ఎక్కడా దొరకవండి. ఇది చూడండి, ఆనియన్ పింక్ అండి. ఇది ఉల్లిపొ ఉల్లిపొట్టు కలర్ అంటాం కదా, ఆ కలర్ శారీ. అటు డార్కు కాదు, ఇటు లైటు కాదు, ఈ విధంగా వస్తుంది. సేమ్ ఇప్పుడు నేను చూపించినట్టే ఉంటుందండి డిజైన్ అంతా, కాకపోతే కలర్స్ మార్పు అంతే. వీటిల్లో కలర్స్ ఈ విధంగా ఉంటాయి. ఇది వచ్చేసి సబ్బు కలర్ అండి. అసలు క్లాత్ చూడండి, మనం కట్టుకున్నా సరే ఎక్కడికక్కడ కరెక్ట్గా ఇలా పడిపోతుందండి. కుచ్చులు కూడా మనకి ఎత్తుకున్నట్టు అలా ఏమీ ఉండదు. ఓన్లీ ఆఫర్ ప్రైస్లో అండి. ఇవి సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ అలా ఉండే శారీస్ అండి. ఇవి పండక్కి ఆఫర్లో ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి బొట్టు కలర్, బొట్టు కలర్ శారీ అండి. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అసలు బోర్డర్ చూడండి, ఇదేమి గుచ్చుకున్నట్టు అలా ఏమీ ఉండదు. అసలు చాలా లుక్గా ఉంటుందండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీలో ఈ శారీస్ ఎక్కడ వస్తాయి చెప్పండి. సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ మీకు షిప్పింగ్ తోటి అలా ఉంటుందండి ఈ శారీస్. ఇది వచ్చేసి వేరే డిజైన్ అండి. సబ్ కలర్, నెమలి కంట, నెమలి పింఛన్ కలర్ అంటారు కదా, ఆ కలర్లో ఇది వేరే డిజైను.
ఈ విధంగా ఫ్లవర్ అన్నది వస్తుంది. సేమ్ క్వాలిటీ అయితే సేమ్ అండి, క్లాత్లో మీకు ఎటువంటి తేడా ఉండదు. ఇది కూడా just five fifty free shipping. Single sari ఈ ప్రైస్కి అయితే ఎవరు ఇవ్వరండి. చూడండి, ఈ విధంగా వస్తుంది శారీ అంతా. ఇది కూడా కట్టు చెంగులో వన్ మీటర్ వరకు ప్లెయిన్ అన్నది ఉంటుందండి. మనకి పల్లో వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ అన్నది ప్లెయినే ఉంటుంది. హ్యాండ్స్కి మాత్రం బార్డర్ అన్నది వస్తుందండి. క్వాలిటీ సూపర్. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకేరే డిజైన్ చూపిస్తాను. మీకు సెట్ వైజ్ తీసుకుంటే ఏ ప్రైస్ పడుతుందో సింగిల్ శారీ కూడా అదే ప్రైస్కి ఇవ్వటం జరుగుతుందండి. ఓన్లీ ఆఫర్ ప్రైస్ మాత్రమే. ఒక మాటలో చెప్పాలంటే ఇందులో మాకు వన్ రూపీ కూడా ప్రాఫిట్ లేదు. ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ కోసం, మన ఛానల్ ఇంప్రూవ్ చేసుకోవటం కోసమే మాత్రమే ఇస్తున్న ప్రైస్. మీరు చేయవలసిందల్లా ప్లీజ్ మాకు ఒక లైక్ చేయటం మాత్రమే, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇది నేరేడు కలర్ అండి. నేరేడు కలర్లోనే కొద్దిగా లైట్ కలర్. ఈ శారీ కూడా చూడండి, only five fifty free shipping అండి. ఈ శారీ కూడా ఈ విధంగా వస్తుంది అంతా సేమ్ అండి. కట్టు చెంగులో వన్ మీటర్ వరకు ప్లెయిన్ ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి జరీ అన్నది ఉంటుందండి. మనకి పళ్ళు కూడా చూడండి, రిచ్ పళ్ళు. ఈ విధంగా ప్లెయిన్ అన్నది ఉంటుందండి బ్లౌజ్కి. క్వాలిటీ ఆలోచించాల్సిన అవసరం లేదండి. మనకి సిక్స్ థర్టీ లెంత్ ఉంటుంది. మళ్ళీ శారీ అన్నది బాగా మనకి పన్నా కూడా వస్తుంది. ఇలా కొద్దిగా బొద్దుగా ఉన్న వారికైనా సరే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇది వచ్చేసి మనకి నేరేడు కలర్. మనకిది బొట్టు కలర్లోనే ఇది ఇది ఒక షేడ్లో ఉందండి. బొట్టు కలరు కాదు, అటు ఇటుకి రాయి కలరు కాదు, కొంచెం డార్క్ కలర్, చాక్లెట్ కలర్ మాదిరిగా అలా ఉందండి. క్వాలిటీ సూపర్ అండి. మీకు నచ్చిన శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఇది కూడా అండి సూపర్ బ్రాండెడ్ శారీస్ అండి ఇవన్నీ. ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ కోసం.
తక్కువ ప్రైస్లో ఇవ్వటం జరుగుతుంది. Only five fifty free shipping. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. వీటిల్లో పాచి కలర్ కూడా ఉందండి, విడిగా పెట్టాను, అది కనిపించలేదు. కావాల్సిన వాళ్ళు పాచి కలర్ అని అడిగితే ఆ కలర్ అయినా చూపిస్తాను. పాచి కలర్గా ఉంటుందండి, సేమ్ క్వాలిటీ, ఇదే design. Five fifty free shipping. Thank you for watching.